అయితే మన పెట్టిన డిమాండ్స్, ఈ డిమాండ్స్ని ప్రజల్లోకి ఎట్లా తీసుకుపోవాలి అనేది ప్రధాన సమస్య. రెండవది, ఇప్పుడున్న రాజకీయ సందర్భంలో ఈ చర్చని మనం ఎంత ముందుకు తీసుకుపోగలము, ఎంత ఒత్తిడి మనము ప్రభుత్వం మీద తీసుకురాగలము అనేది కూడా మనం సరిగా అంచనా వేయవలసిన అవసరం ఉంటుంది. maoist పార్టీ శాంతి చర్చల సందర్భంలో మేము మొదట ముగ్గురు అగ్ర నాయకులను కలిసి 2 రోజులు వాళ్ళతో ఉన్నాం. చాలా ఆశ్చర్యంగా వాళ్ళు చేసిన విశ్లేషణ మేమెవరం కూడా చేయలేదు. అంటే చరిత్ర లేదా చరిత్ర నిర్మాణంలో ఉన్న వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారు, బయట ఉండే మనలాంటి వాళ్ళని ఎలా ఆలోచిస్తామో మాకు ఆశ్చర్యం కలిగే రీతిగా వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు చెప్పిందంటే చరిత్రలో ఇప్పుడున్న సందర్భంలో చర్చలు సాధ్యం కావు. ఇది వాళ్ళు మొట్టమొదటి చెప్పింది. మీ ప్రయత్నం మీరు చేయండి, కానీ చర్చలు సాధ్యం కావు. దానికి వాళ్ళు చెప్పిన కారణాలు చాలా ఆశ్చర్యం వేసింది. ఒకటి, సామ్రాజ్యవాదము చాలా ఉధృతంగా ఉంది ప్రపంచంలో, అది చాలా ఉగ్రంగా మారింది. రెండవది, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, అద్వానీ హోమ్ మినిస్టర్గా ఉన్నారు. మూడవది, ప్రపంచ బ్యాంక్ ఏజెంటు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. సామ్రాజ్యవాదము, భారతీయ జనతా పార్టీ భావజాలము, చంద్రబాబు నాయుడు గారి దృక్పథము, ఈ మూడు కాంబినేషన్ ఉన్నప్పుడు చర్చలు జరుగుతాయని మీరు ఎట్లా అనుకున్నారు అనేది వాళ్ళు అడిగిన ప్రశ్న. అంటే చర్చలు వద్దని కాదు, సందర్భము దానికి అనుకూలంగా లేదు అనేది వాళ్ళ అంచనా. సరే, అయినా మా ప్రయత్నం కొనసాగిస్తే వాళ్ళు ఏమన్నారంటే, మీరు ప్రయత్నం కొనసాగిస్తే మేము ఆహ్వానిస్తున్నాం, మీరు చేయండి, మా నుంచి మీరు ఏం కోరుకుంటారు మేము చేస్తాం, కానీ మా అవగాహన ఇది. తర్వాత అది మేము 5-6 ఏళ్ళు 8 ఏళ్ళు చర్చలు బయట విస్తృతంగా ప్రచారము, తర్వాత పౌరస్పందన మీద గ్రామాలకు వెళ్ళడము, తర్వాత బాధితులను చూడడము, పోలీసులను కలవడము, యంత్రాంగంతో మాట్లాడము, ఇవన్నీ జరిగాయి. దాన్నాక చంద్రబాబు నాయుడు ఓడిపోయి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రావడము, అద్వానీ ఓడిపోయి అక్కడ కాంగ్రెస్ పార్టీ రావడము, సామ్రాజ్యవాదం ఒక సెట్ బ్యాక్ కాబట్టి మళ్ళీ వెళ్ళినప్పుడు సరే అప్పటికి అగ్రనాయకులు అమరులయ్యారు కాబట్టి వాళ్ళు అమరులైన అగ్రనాయకులు చెప్పిన దానంటే ఆ వారసత్వం కానివ్వండి, అది పార్టీకి ఒక అవగాహన ఉంది కనుక వాళ్ళు ఇప్పుడేమన్నారంటే ఇంపీరియలిజము ఎక్కడో ఒక చోట కొంత సెట్ బ్యాక్ వచ్చింది, దానికి రెసిస్టెన్స్ వస్తుంది ప్రపంచంలో, భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది, చంద్రబాబు నాయుడు కూడా ఓడిపోయాడు కాబట్టి చర్చలు జరగడానికి ఒక ఆస్కారం ఉంది, వాళ్ళన్నది దానికి ఒక పాసిబిలిటీ ఉంది, మీరు ప్రయత్నం చేస్తే ఒకవేళ ఆ వాతావరణం వస్తే మేము చర్చలకు వస్తామనేది వాళ్ళు. అయితే చర్చలు జరిగే ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముగ్గురు అగ్రనాయకులు చనిపోవడం వలన ముఖ్యమంత్రి మీద దాడి చేయడం, అసెంబ్లీ ఆయన డిజాల్వ్ చేయడం, దాని కొరకే maoist పార్టీని పూర్తిగా అణచివేస్తాను అనేటువంటి ఎజెండాతో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు వెళ్ళారు. రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ మేము చర్చలు జరుపుతామన్నారు. మీకు గుర్తుందో లేదు కానీ 2004లో ఎన్నికల్లో ప్రధానమైన అంశము చర్చలే, అదొక ప్రధాన అంశంగా అది వచ్చింది. అంతవరకు ఒక ప్రజాభిప్రాయం ఉంది కాబట్టి ఇవాళ ఎట్లయితే రేవంత్ రెడ్డి మేము ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాం అని ఎట్లయితే అన్నాడు, అప్పుడు రాజశేఖర రెడ్డి దాదాపు అదే స్టాండ్ తీసుకొని ఆయనకు చర్చలు ఇష్టం లేదు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అరవిందరావు గారు ఇమీడియట్గా ఆయన పట్టుకున్నాడు. అరవిందరావు గారు 24 గంటలు ఆయనతోనే ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారికి చర్చలు ఇష్టం లేదు, కానీ మేనిఫెస్టోలో పెట్టారు, చర్చలు జరుపుతాం అనేది వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు. ఎన్నికలో గెలవడానికి కూడా అది ఒక ప్రధాన కారణం. సరే, జానారెడ్డికి లోహియా బ్యాక్గ్రౌండ్ అది ఉండబట్టి ఆయన హోమ్ మినిస్టర్ అయ్యాడు. ఇవన్నీ కూడా కొంత యాక్సిడెంట్స్ ఆఫ్ హిస్టరీ లాగా. జానారెడ్డికి చర్చల మీద నిజాయితీగా పాపం ఆయనకి ఇదంతా ఈ మ్యానిపులేషన్ కాకుండా జరగాలి, చర్చలు జరగాలి పట్టుబట్టి maoist పార్టీ మీద, ఇంకా అప్పటికి పీపుల్స్ వార్ పార్టీ నిర్బంధమున్నా నిషేధమున్న పార్టీకి ఉత్తరం రాశాడు హోమ్ మినిస్టర్ అఫీషియల్గా. అది లీగల్గా పోతే శంకరం గారు అంటున్నారు హోమ్ మినిస్టరు ఒక నిషేధ పార్టీకి ఉత్తరం రాయడం అనేది అంటే ఆయనకుండే పాలన అవగాహన వలన సరే ఆయన రాస్తా అన్నాడు, రాయమన్నాడు, రాశాడు, పంపించాడు వాళ్ళకి. వాళ్ళు కూడా దానికి రెస్పాన్స్గా మీరు చర్చలకు పిలిస్తే మేము వస్తామన్నారు. అయితే నిషేధ పార్టీని చర్చలకు ఎలా పిలుస్తారనేది ఒక సమస్య టెక్నికల్గా.
కనుక నిషేధాన్ని ఎత్తివేయాలి. ఎత్తివేస్తే తప్పించి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడడం అనేది అది టెక్నికల్గా లీగల్గా అది చెల్లదు అన్న తర్వాత జానారెడ్డి గారికి కాన్ఫిడెన్స్ లేదు పార్టీ మీద, అవి నిషేధం ఎత్తివేయాలి అని రాజశేఖర రెడ్డి గారికి వెళ్ళి వాదించేటువంటి అది లేదు కనుక మేమందరం కూర్చున్నాం. జానారెడ్డి గారు ఓపెన్గా, శంకరం గారు మీరు వస్తే తప్పించి ఇది మాట్లాడడం చాలా కష్టం, మీరు రావాలి. మేమందరం కూర్చున్నాము, సారు వెళ్ళారు. మేము అక్కడ కూర్చుంటే మీడియా వాళ్ళు వచ్చారు పెద్ద ఎత్తున, ఏం జరుగుతున్నది ఏం జరుగుతున్నది అంటే కన్నబిరాంగంలో ఏం జరుగుతుందని ఏంటి అసలు మీరంత ఇక్కడ ఏదో జరుగుతుందో వచ్చి ఏం జరుగుతుంది వాళ్ళు మాట్లాడడానికి వెళ్ళారు. అంటే మాట్లాడిన సీక్రెటా రహస్యమా అంటే మీరు మా సిటిజన్స్ కమిటీ అంటారు ఈ మీడియా వాళ్ళు. కన్నబిరాం గారు ఏమన్నారంటే బట్టలు మార్చుకుంటున్నాం, అప్పుడు కూడా మీరు ఫోటో తీస్తామంటే ఎట్లయ్యా అని అడిగారు. అంటే మీ దగ్గర బుద్ధి ఉందా, బట్టలు మార్చుకుంటున్నాం పోనీ బయటికి అంటే అప్పుడు మీడియా వాళ్ళు వెళ్ళిపోయారు. శంకర్ గారు వెళ్ళిన తర్వాత రాజశేఖర రెడ్డి అడిగిన ప్రశ్న ఏంటంటే, మేము నిషేధము ఎత్తివేస్తాం కానీ మళ్ళీ నిషేధం వేయొచ్చునా అని అడిగాడు శంకరం గారు. మళ్ళీ ఒకవేళ పరిస్థితి మళ్ళీ నిషేధం వేయొచ్చునా అంటే శంకరం గారికి నిషేధం వేయడానికి వీల్లేదని ఆయన ఒక అడ్మినిస్ట్రేటర్గా ఆ పాసిబిలిటీ ఎప్పుడు అది ప్రభుత్వాలకు ఉంటుంది, కానీ నిషేధ పార్టీతో చర్చలు జరగడం సాధ్యం కంటే రాజశేఖర రెడ్డి నిషేధం ఎత్తివేస్తాం. మొదటిసారి నిషేధం ఎత్తివేయాలన్నప్పుడు కూడా ఒక ప్రజాభిప్రాయం బయట చాలా పెద్ద ఎత్తున ఉంది, అప్పటికి పార్టీ చాలా బలంగా ఉంది కనుక మేము 10-18 మంది వెళ్ళాం. ఎవరు దాంట్లో శంకరం గారు లేరు, కానీ పొత్తూరు వెంకటేశ్వరరావు గారు, కన్నభిరాన్ గారు, బాలగోపాల్, నేను, ఆ తర్వాత మన తారకం గారు, గుంటూరు శేషేంద్ర శర్మ, ఇట్లా ఒక 10-15 మంది వెళ్ళాం. ఎన్టీ రామారావు కూర్చున్నాడు, మేమంతా మాట్లాడుతున్నాం. మాట్లాడుతుంటే గుంటూరు శేషేంద్ర శర్మకు పాప ఆయనకు నిజంగా రాజకీయాలు తెలియదు, పెద్ద మనుషులు అడిగారు వచ్చాడు ఆయన. వచ్చిన తర్వాత మేము మాట్లాడుతున్న సందర్భంలో మీరు నిషేధం ఎత్తివేయాలి, అది ఉన్నంతకాలంగా ప్రజాస్వామ్యం ఉండదు, అది ఇది మీరు నక్సలైట్ ఎజెండా అని అదన్నారని మేము అందరం మాట్లాడాం. నిజానికి లోపల వెళ్తున్నప్పుడు కూడా బాలగోపాల్ ఉన్నాడు, నిషేధం ఎత్తివేస్తామని మనం అడగడం వాడు ఎత్తివేస్తాం కూడా భ్రమ కదా, ఇది మన అనవసరమైన ప్రయత్నం అన్నాడు ఆయన. బాలగోపాల్ ఆయన అవగాహనకు అప్పటి లోపల ఉంటే మాట్లాడుతూ మాట్లాడుతుంటే సరే ఇంతమంది పెద్ద మనుషులు వచ్చారు, గుంటూరు శేషేంద్ర శర్మ నా క్లాస్మేటు, మేమిద్దరం గ్రాడ్యుయేషన్లో ఇంతమంది పెద్ద మనుషులు చెప్తున్నాక నేను గౌరవించడం నా బాధ్యత కనుక నేను నిషేధాన్ని ఎత్తివేస్తున్నాను.
ఆయన ఒక ఎమోషనల్గా అనుకోండి. అప్పుడు లోక్సత్తా జయప్రకాష్ నారాయణ ఆయన సెక్రటరీ, ఆయన చాలా అప్సెట్ అయిపోయాడు, షాక్ తినిపోయాడు. అటు పరిగెత్తాడు, ఇటు పరిగెత్తాడు, అసలు ఏం అయిందా, ఎట్లా పరిస్థితి అంతా చేయి దాటిపోయింది. అది ఆయన నిషేధం ఎత్తివేస్తామని మేము బయటకు వస్తే మీడియా అఫ్కోర్స్ జాతీయ అంతర్జాతీయ మీడియా బయట ఉంది. మేము బయటికి వెళ్ళే లోపల మొత్తం మీడియాని ఆయన లోపలికి తీసుకెళ్ళాడు. లోపలికి తీసుకెళ్ళి ముందు ఎన్టీ రామారావు బ్రీచ్ చేశాడు. బ్రీచ్ చేసి ఇట్లా అన్కండిషనల్గా నిషేధం ఎత్తివేస్తామని మీరు అనడం తప్పు, మీరు నేను మీడియాని పిలుస్తున్నా, కొన్ని కండిషన్స్ ఉన్నాయని చెప్పండి అని చెప్పి మొత్తం మీద ఎన్టీ రామారావు గారు నిషేధం. కానీ కొన్ని మా ప్రభుత్వానికి చట్ట పరిమితులు ఉంటాయి దాన్ని ఆయన కొన్ని యాడ్ చేశాడు. కానీ నిషేధం ఎత్తివేయడం అనేది ఎలా జరిగింది రెండు సందర్భాల్లో అనేది అందరితో పంచుకున్న కొరకని నేను ఈ అనుభవాలు చెప్పాను. చర్చలు కూడా జరగడానికి రెండు సందర్భాల్లో పార్టీ మొదటి తీసుకున్న స్టాండు, రెండోసారి స్టాండ్. ఇవాళ మళ్ళీ ఒకసారి నిషేధం ఎత్తి అనేది బహుశా ఇది మూడవసారి ఒక ప్రయత్నము జరుగుతుంది. కానీ ఈ ప్రయత్నంలో ఒకటి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ 2000 అంటే ఇప్పటి నుంచి ఒక ప్రయత్నం జరిగితే 2024లో వారు ఓడిపోతే అది జరుగుతుందా లేదా తెలియదు. అప్పుడు maoist పార్టీ ఎట్లయితుందో అక్కడ భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బయట సమాజంలో ఒక చర్చ జరుగుతున్నది అన్నప్పుడు ఒక విస్తృతమైన ప్రజాభిప్రాయం ఉంటే పార్టీ మీద నిషేధం అంటే అందరూ అన్నట్టుగా పార్టీ మీద నిషేధం ఉన్నా సరే వాళ్ళ పోరాటాలు వాళ్ళు ఉంటాయి. పోలీస్ వాళ్ళతో సమస్య ఏంటంటే మీరు ఎప్పుడు పోయి మాట్లాడినా, ఎందుకంటే నేను వ్యక్తిగతంగా కానీ పౌర హక్కుల సంఘం కానీ నిర్బంధ వ్యతిరేకం డీజీపీల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే మాత్రం వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారంటే, డీజీపీ దొర ఉన్నప్పుడు మేము పార్టీ రాజకీయాలు ఉంటే ఆయన నాకు చెప్పాడు, హరగోపాల్ గారు విప్లవం రాదు మనం రాదు, ఇప్పుడు అనవసరంగా మీరు దాని కొరకు పనిచేస్తున్నారు, కుల నిర్మూలనలో పనిచేయండి, అది మీకు జీవితంలో సంతృప్తి ఇస్తుంది. కనీసం నేను ఒక అంటే జరగవలసింది సాధ్యమైంది చేశాను, అసాధ్యమైన దాని కొరకు మీరు జీవితం ఎందుకు చేస్తారు ఆయన నాకు సలహా ఇవ్వడం. నన్ను అది సరే మీరు నేనేం చేస్తాను వదిలిపెట్టండి, కానీ మీరు ఒకటి చెప్పండి, ఎట్లంటే అట్లా టార్చర్ చేయవచ్చునా? ఒక ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని మీరు గౌరవించే అవసరం లేదా అంటే ఆయన చెప్పిన ఇదేమిటంటే సెల్ఫ్ డిఫెన్స్లో నా ఆత్మరక్షణలో నేను బలప్రయోగం చేయని మీరు ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకుంటారు కదా, ఎందుకంటే చట్టంలో అది ఉంది. అంటే తానే చనిపోయాడు, తన మీదనే దాడి జరిగితే తన రక్షణ కొరకు ఆయన లైఫ్ కూడా రైతులు అవుతుంది కాబట్టి చేయవచ్చు అని ఆయన చెప్పి, ఆయన నాకు చెప్పింది ఏంటంటే నా ఆత్మరక్షణ అంటే ఏమిటి ఆయన డెఫినేషన్, నా ఆత్మరక్షణ అంటే మీకు నా మీద దాడి చేయాలి అని ఉన్నదని నాకు అనిపిస్తే నా ఆత్మరక్షణ కొరకు మీ మీద ఫైర్ చేయవచ్చు. నిన్న మీ బుర్రలో ఎట్లా అనిపిస్తుంది సార్? నేనేమనుకుంటున్నాను, నాకు అనిపిస్తే చాలని. నాకు ఎందుకు ఆ అనుమానం వచ్చిందంట? నాకు అనుమానం వచ్చింది అంటే వాళ్ళు చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయారు. పోలీసు వాళ్ళు తమ ఆత్మరక్షణ అనే పేరుతో చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయారు. తర్వాత వాళ్ళకు చాలా వెస్టర్న్ ఇంట్రెస్ట్ కూడా ఉంది. అది మనం అర్థం చేసుకోవాలి. కొన్ని వందల కోట్లు వస్తాయి ఈ ఉద్యమాన్ని కంట్రోల్ చేయడం, అన్అకౌంటెడ్ మనీ అది. వాళ్ళ వెహికల్స్, వాళ్ళ వ్యవహారము, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చరు, వాళ్ళ బిల్డింగ్లు ఏ శాఖకు లేవు అట్లా. ఒక్కొక్క బిల్డింగ్ పోలీస్ స్టేషన్ కట్టిన పద్ధతి ఇదంతా ఆ అకౌంట్ ఏదైతుందో అది వేరే, ఇది రెగ్యులర్ బడ్జెట్లో ఉండదు. కానీ చాలా వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఉంది. అందుకని ఉద్యమం ఉంది ఉద్యమం ఉందని ఇంకా వాళ్ళు ఎప్పుడు చెప్తున్నారు, అక్కడ ఇంత చేసాం, అది చేసాం, మాకు చెర్ల దగ్గర సమస్య ఉంది, భద్రాచలం దగ్గర సమస్య ఉంది, వస్తూనే ఉన్నారు లోపల, ఇట్లా ఏదో చెప్తారు. కానీ నేను అనుకున్నాను ఏంటంటే ఇవాళ మన చేత సాధ్యమయ్యేది ఏమిటంటే ఈ నిషేధ రాజకీయాలు అనేది అది డైరెక్ట్గా ప్రజలు చెప్తే ప్రజాభిప్రాయం దానికి సిద్ధంగా ఉందా మనకు తెలియదు, అది పోతగాని తెలియదు. కానీ ప్రారంభించడం అయితే ఈ నిర్బంధ వాతావరణం ఏదైతే అది మారాలని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. అందుకనే టీఆర్ఎస్ పార్టీ అంతవరకు ప్రజలు సంసిద్ధంగా మనకు స్పష్టంగా అర్థమైపోయింది. కనుక ఇవాళ తెలంగాణలో ఉండేటువంటి చైతన్య స్థాయి సరే, ఈ రాజకీయాల్లో విశ్వాసాలు ఉన్న వాళ్ళు ఒక్కొక్కసారి నన్ను రిడిక్యుల్ చేయడము, పౌర సంఘాలు ప్రజా సంఘాలు వాళ్ళు పనిచేశారు, అది భారత్ జోడో కావచ్చు, లేకపోతే తెలంగాణ జాగో కావచ్చు, లేదా పీపుల్ జాయింట్ యాక్షన్ కమిటీ కావచ్చు, అది సోషలిస్ట్ ఏవో భిన్న ఉప సంఘాలు వచ్చాయి. ఇక విమర్శ ఎట్లా వస్తుందంటే పనికిరాని పని ఇది, వాడు పోతే వీడు వస్తాడు, వీడు పోతే వాడు వస్తాడు, రాజ్య స్వభావం మీకు తెలియదా, ఇదంతా ఏమీ లేకపోతే భ్రమలు. ఇట్లంటే ఇవాళ ఈ చర్చ జరగడం సాధ్యమే కాదు. మీకు చర్చ ఎప్పుడు సాధ్యమైందంటే సమాజంలో ఇది సాధ్యమే. పౌర సంఘాలు వాళ్ళ పనులు వాళ్ళు చేశారు, వాళ్ళు తోచిన మేరకు వాళ్ళు చేశారు. ఆ చేసిన మేరకు ఆహ్వానించే బదులు ఇది పనికిరాని పని అంటే మీరు ప్రజాభిప్రాయం ఎట్లా క్రియేట్ చేస్తారు? ఈ ప్రజాభిప్రాయాన్ని క్రియేట్ చేయాలంటే మనం ఎంత రీజనబుల్గా ఉన్నాం. ఈ నిర్బంధం ఏదైతుందో అక్కడ పార్టీ మీద ఉండే నిర్బంధం అది పౌర హక్కుల సంఘం 50 ఏళ్ళు చెప్తూనే ఉన్నాం. నక్సలైట్ల పార్టీ మీద జరిగే నిర్బంధము లేదా ఎన్కౌంటర్ ఇన్ ప్రిన్సిపల్ సమాజము దానికి అంగీకరిస్తే అది మీ దాకా వస్తుంది. ఇది పౌర హక్కుల సంఘం నిరంతరంగా చెప్పింది. కనుక దాని మీద ఆ నిర్బంధం తీసేస్తే తప్పించి మనకి హక్కులు ఉండవని చెప్పాం మనం.
ఎన్ని సభలు పెట్టి చెప్పాము అసలు. చెప్పి చెప్పి కొంత సమాజంలో ఒక ప్రిపేర్డ్నెస్, నిజమే వాళ్ళ మీద అక్కడ ఉంటే మన దాకా వస్తుంది. ఇవాళ మన దాకా వచ్చింది, అది అపోజిషన్ పార్టీ దాకా వచ్చింది. అన్ని ప్రతిపక్ష పార్టీలని ఇవాళ భారతీయ జనతా పార్టీ కనుకనే ఈ ప్రతిపక్ష పార్టీల మీద జరుగుతున్నటువంటి నిర్బంధం ఏదైతుందో ఆ నిర్బంధము ఒక వాతావరణానికి క్రియేట్ చేసింది. నిజంగానే రాజ్యం ఇంత నిర్బంధం చేస్తే అది మన దాకా వస్తుందని చిదంబరం రవి చెప్పాడు. చిదంబరం నిజంగానే ఊపా చట్టం తెచ్చిన వాడి. నాకు ఒక ఐడియా ఒకటి ఉండేది, భారతీయ జనతా పార్టీ గెలిస్తే చిదంబరం జాయిన్ అవుతాడనుకున్నాను నేను ఆ పార్టీలో, ఎందుకంటే వాడి ఆలోచన వాళ్ళ దగ్గరగా ఉంది కనుక జాయిన్ అవుతాడు, వాడే ఫైనాన్స్ మినిస్టర్ అవుతాడు అనుకున్నాను ఒక స్టేజ్లో. సరే వాడు ఇక్కడ ఉండిపోయాడు కాంగ్రెస్ ఉండి ఇక తెలివి తననే అరెస్ట్ చేసి లోపల పెట్టారు కాబట్టి నాకు ఒకటి ఏమంటే ఊపాలో తీసుకుపోయానని పెట్టారు. ఎందుకంటే దాంట్లో వాడికి నీకు బెయిల్ రాదు, అది 2 నెలల బయటకు వచ్చాడు. ఊపా చట్టం 6 నెలలు పెట్టవచ్చు, 6 నెలలు పెట్టేది ఉంది. అనుభవం ఒక చట్టం తీసుకొస్తే అనుభవం ఎట్లా ఉంటుందో వాడికి తెలియాలి. వాళ్ళకు కూడా రూలింగ్ క్లాసెస్లో కాంట్రడిక్షన్ వచ్చింది. గతంలో ఉండే యూనిటీ ఇవాళ రూలింగ్ క్లాసెస్లో లేదు. భిన్నమైన క్లాసెస్ ఉన్నాయి, వాళ్ళ మధ్యన కాన్ఫ్లిక్ట్ ఉంది, వాళ్ళ మధ్యన టెన్షన్ ఉంది, కార్పొరేట్ మధ్యన టెన్షన్ ఉంది. ఆ క్రైసిస్ అక్కడ ఉంది వాళ్ళకి, ఆ క్రైసిస్ అక్కడ ఉంది. ప్రతిపక్ష పార్టీలు తీవ్ర నిర్బంధాన్ని అనుభవిస్తున్నాయి. రోజు సోనియా గాంధీని పిలిచారు, రాహుల్ గాంధీని జైల్లో వేస్తామంటున్నారు. ఏ ప్రతిపక్ష పార్టీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ తీసుకుపోయి జైలు పడేశారు. వారిని ఎవరు అడిగే పరిస్థితి లేదు. 10 నెలలు అయింది, ఎవరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఢిల్లీలో ఉన్నాడు. లాలూ ప్రసాద్ని ఎత్తుకుపోయి జైలునే పడేశారు. ఇది జరుగుతున్నది. ఈ నిర్బంధం వాళ్ళ మీద అయితే జరుగుతుందో, అందుకని చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు పౌర హక్కుల సంఘంగా నేను వ్యక్తిగతంగా కూడా దాన్ని ఖండించాను. చంద్రబాబు నాయుడు ఉపయోగించినటువంటి నిర్బంధం సాధారణం కాదు. కానీ అది ఎందుకు చేశామంటే, మేము ఎవరి మీద నిర్బంధం వచ్చినా మేము ఖండిస్తాం. చట్టానికి వ్యతిరేకంగా ఎవరి మీద నిర్బంధం వచ్చినా అనే విశాలమైనటువంటి ఒక సూత్రం ఉంటే తప్పించి, వాళ్ళు రేపు మనం ఖండించిన దాన్ని వీళ్ళు పార్టీజాన్, సెక్టేరియన్, వీళ్ళు ఒక చోట మీద జరుగుతాను ఇంకో చోట అన్నారు, ఒకరిని అరెస్ట్ చేస్తే చేస్తారు, ఇంకోని అరెస్ట్ చేస్తారు అనే కాకుండా ఒక సార్వజనీయ సూత్రం కూడా ఒకటి ఉండాలి. కనుక ఇవాళ మన చర్చ ప్రజల దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు కొందరు అంటున్నారు ఫ్యాసిజం ఫ్యాసిజం అని చెప్తే ఫ్యాసిజం కామన్ మ్యాన్కి ఏం అర్థమవుతుంది సార్? ఇవాళ ఆయన వచ్చి చెప్పాడు కదా, అది ఫ్యాసిజం, ప్రజలు అనుభవించే ఫ్యాసిజం. ఇవాళ అక్కడ జరిగిన నిర్బంధం ఆయన కొట్టిన పద్ధతి, అలాగే లక్ష్మయ్య ఇథనాల్ ప్రాజెక్ట్ చేసి ఆయన కొట్టిన పద్ధతి, అది ప్రజలకు అర్థమైంది. మనం ఫ్యాసిజం అంటే అందుకనే గురజాడ గారు స్వాతంత్రం వచ్చంటే కానిస్టేబుల్ మాత్రమే, వారి సమస్య కానిస్టేబుల్.
స్వాతంత్రం అంటే ఏదో దేశం పోతుంది, బ్రిటిష్ ఆయన కత్తి ఆ టాంగవాడి కత్తెలు వాడు తెలిసింది కానిస్టేబుల్ వచ్చి నిరంతరంగా వేధిస్తున్నారు, వీడు పోతే వాడికి స్వేచ్ఛ వచ్చినట్టు. కనుక మనం ఫ్యాసిజాన్నైనా దేన్నైనా నిర్బంధాన్నైనా సాధారణమైన మనిషికి చెప్పేటువంటి భాష, ఆ సింబల్స్, తర్వాత మనం చెప్పే ఎగ్జాంపుల్స్, అది వాళ్లకు చేరగలిగితే అక్కడేమైనా మనము ఒకవేళ చైతన్యాన్ని క్రియేట్ చేసి మిడిల్ క్లాస్ బాగా కమ్యూనలైజ్ అయ్యారు, బాగా మత ద్వేషాలు దాంట్లో పడిపోయారు. ఈ మిడిల్ క్లాస్ ఏం చేస్తాం మనం, అసలు ఆ మిడిల్ క్లాస్కి రీచ్ గలమా? అది కూడా మనకు పెద్ద సమస్య. ఇవాళ మనం ఇక్కడ మాట్లాడిన వాళ్ళందరూ చాలా ప్రజాస్వామ్యంలో నమ్మకం ఉన్న వాళ్ళం, విలువలు ఉన్న వాళ్ళం, జీవితంలో కొంత నిజాయితీగా ఉన్న వాళ్ళం కాబట్టి మనం మాట్లాడాం. కానీ ఈ క్లాస్ దగ్గరకు వెళ్ళి ఎట్లా మాట్లాడాలి అనేది అదొక పెద్ద సమస్య. మనం ఇవాళ వేసుకోవాల్సిన ఒక వ్యూహం కానివ్వండి, ప్రజల దగ్గరికి ఎట్లా పోవాలి, ఒక ఉద్యమ నిర్మాణం, ఒక విస్తృత ప్రజాభిప్రాయాన్ని మనం ఎట్లా క్రియేట్ చేయాలనే దగ్గర నేను అనుకోవడము అది ఊపా నిర్బంధ చట్టాల దగ్గర ప్రారంభమై అక్కడి నుంచి ఒక ఈ నిర్బంధానికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలు ఓటు వేశారు కాబట్టి నిర్బంధానికి మీరు కేవలం ఓటేస్తే సరిపోదు, దానికి నిజంగానే వ్యతిరేకంగా మీరు పోరాడడానికి సిద్ధంగా ఉంటేనే నిర్బంధం పోతుంది, కేవలం ఓట్లు వేస్తే సరిపోదు అని చెప్తే కొంత నమ్మడు. ఎందుకంటే ఓట్లు వేసేప్పుడు కూడా చెప్తాం, మేము పార్టీ ఎవరికి ఓటు వేయాలని నేను ఎక్కడ మాట్లాడలేదు. నిర్బంధము, ఫాసిజము, తర్వాత నిరంకుశత్వము, చంద్రశేఖరరావు అని చెప్పాం. కానీ ఇది ఆలోచించి మీరు ఎన్నికలు ఏం చేస్తారో మీ ఇష్టం, ఎవరు ఓటేసుకుంటే అది మీ స్వేచ్ఛ, మేము వచ్చి ఇక్కడ మీకు చెప్పడం కాదు. కానీ భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని ఈ నిర్బంధానికి వ్యతిరేకంగా, నిరంకుశత్వానికి వ్యతిరేకంగా మీరు ఆలోచించండి. ఇది చెప్పడం కూడా ఇవన్నీ ఏం పని, ఈ పని ఎందుకు మనం చేయాలి, ఎన్నికల పోయి మనం ఎందుకు పార్టిసిపేట్ చేయాలి అని ఒక సెక్షన్ ఉన్నారు. వాళ్ళైనా దయచేసి అర్థం చేసుకోవాల్సిందంటే ఈ ప్రయత్నాలు చాలా అవసరం. ఇవాళ virasam మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఒక ప్రజాభిప్రాయం తర్వాత పార్టీ మీద నిషేధం ఎత్తివేయాలంటే ఒక ప్రజాస్వామ్యమైన ఆకాంక్షగా కవులు, రచయితలు సమాజాన్ని చైతన్య పరిచేటువంటి virasam లాంటి సంస్థ ఇవాళ సమాజానికి చెప్తుంటే మీరు జాగ్రత్త పడండి, లేకపోతే ప్రమాదం ముంచుకొస్తున్నది అనే విషయాన్ని మనం సరిగా చెప్పగలిగితే, ఒక ప్రజాభిప్రాయాన్ని మనం క్రియేట్ చేయగలిగితే తప్పకుండా ఈ నిర్బంధం అనేది, అంటే నిర్బంధం తగ్గాలి ముందు. నిర్బంధం అంటే ప్రజలు బయటకు వచ్చి మాట్లాడతారు, ముందు వాళ్ళ మీద భయంలో ఉన్నారు. రైతుల ఉద్యమం జరుగుతున్నప్పుడు పంజాబ్లో రైతాంగ సమితి వాళ్ళు ఎవరో ఆయన మల్లన్న అన్నాడు, ఎప్పుడు ఫోన్ చేస్తుంటాడు నాకు, రైతు సమితికి ప్రెసిడెంట్ ఏదో ఉన్నాడు. నేనా మల్లన్న అక్కడ అంత ఉద్యమం జరుగుతుంది, ఏందయ్యా మీరు బయటికే రాకపోతారంటే ఇంత భయంలో ఉన్నారో మీకు తెలియదు సార్, మీరు ఎంత భయంలో బతుకుతున్నారు, ఏం భయం అంటే ఆ భయం ఏదో చాలా కాలంగా వచ్చింది, ఇంకా మేము భయం నుంచి బయటపడలేదు అన్నాడు.
మరి ఎన్నికల తర్వాత ఏమైనా కొంత మార్పు వచ్చిందో ఈ మధ్యన ఫోన్ చేసి నాకు ఆయనతో మాట్లాడాను, కానీ కనీసం 2-3 సార్లు ఫోన్ చేశాడు ఎన్నికలైనా, కొంచెం ధైర్యం వచ్చింది సార్ మన సమస్య చేద్దామని అంటాడు, ఎందుకంటే ఆ పార్టీ ఓడిపోయింది కాబట్టి. ఇట్లా ప్రజల అనుభవాన్ని తీసుకొని ఇప్పుడు ఆయన చెప్పిన హృదయ విదారకమైన కథ ఏదైతుందో, ఎట్లా అసలు టార్చరు, మనుషుల్ని ఎట్లా ట్రీట్ చేస్తున్నారు, శాసనం అంటే అది. కనుక ఒకవేళ అలాంటి అనుభవాలను చెప్పి తర్వాత ప్రజల మీద నిర్బంధాన్ని చెప్పి మీరు భయం నుంచి బయటపడాలి, సమస్యల గురించి మీరు పోరాడే వాళ్ళు ఉన్నారు, త్యాగాలు చేసే వాళ్ళు ఉన్నారు, కానీ మీరు కూడా చైతన్యవంతులు కాకపోతే ఎంత పోరాటాలు చేసినా మీ జీవితం మారడం సాధ్యం కాదు అనేటువంటి ఒక విషయం చెప్పి సామ్రాజ్యవాదం చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని వాళ్ళకు అర్థమయ్యే భాషలో చెప్తామని. సామ్రాజ్యం అంటే చాలా దూరంగా ఉందనుకుంటున్నాడు వాడు. గద్దర్కి ఆ కెపాసిటీ ఉంది. ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడంలో సామ్రాజ్యవాదాన్ని కూడా చాలా సింపుల్ భాషలో చెప్పేవాడు, పాట పాడేవాడు. మనకేమో నాలాంటి వాడికేమో మా పొలిటికల్ థియరీ, మా సైన్సు, సోషల్ సైన్సు సిద్ధాంతము, దీంట్లో ఇంకా కనీసం నేను ఈ మాత్రం మాట్లాడే పౌర హక్కుల సంఘం ఉండబట్టి, లేకపోతే యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎవరికి ఈ భాష అర్థమే కాదు. కనుక ఇవాళ యూనివర్సిటీ మీద జరుగుతున్న దాడి మీరు ఊహించలేరు. శాసనం వచ్చేసింది అనిపిస్తుంది. నరేంద్ర మోడీ ఫ్లెక్సీ పెట్టేసి పిక్చర్ ప్రతి వాడు ఫ్యాకల్టీ మెంబర్, స్టూడెంట్ ఆయనతో సెల్ఫీ తీసుకొని అది అక్కడికి యూజీసీ పంపాలని ఆర్డర్ ఇచ్చారు. ఇవాళ రైల్వే స్టేషన్స్లో అన్ని చోట నరేంద్ర మోడీ సెల్ఫీని పెట్టి ప్రతి ప్యాసింజర్ అక్కడ పోయి ఫోటో దిగి పంపించాలంటున్నారు. ఇది ఎక్కడికి వచ్చేసింది? ఒక వ్యక్తి ఆరాధన. ఆ వ్యక్తికి ఏందో భారతీయ జనతా పార్టీకి మళ్ళీ వాళ్ళ అవగాహన ఏంటో మనకు తెలియదు, కానీ ఒక్క వ్యక్తిని ఇలా మీరు పైకి లేపి అసలు ఆ వ్యక్తి ఒక ఆరాధన భావాన్ని తీసుకొచ్చి ఎందుకు చేస్తున్నారో మనకు తెలియదు. కానీ అది ప్యాసింజర్కి ఒక సంకేతం. రైల్వే ప్యాసింజర్కి అర్థమైపోయింది, అరే ఆయన మన ఫోటో దిగమంటున్నారు. ఆయన వ్యతిరేకించే వాళ్ళు ఉండొచ్చు, కానీ పోయి నువ్వు అక్కడ ఫోటో దిగు ఆయన పక్కకు నిలబడి అంటే ఇది ఎక్కడి దాకా తీసుకుపోతున్నారని ఇది ప్రజలకు అర్థమవుతుంది. కనుక virasam చాలా క్రియేటివ్ ఆర్గనైజేషన్ కాబట్టి మీరు మీ అంటే నిజంగా virasam సభలో లేదా virasam అంతర్గత మీటింగ్లో ఒక క్రియేటివ్ రైటర్స్గా మీరు సమాజానికి ఎట్లా గైడెన్స్ ఇస్తారు, మాలాంటి వాళ్ళము ఎట్లా ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ భాషలో చెప్తే ప్రజలు చైతన్యవంతులు అవుతారు? ఈ ఎన్నికలో సాధ్యమైనంత ప్రయత్నం చేశాం, ఎంత వీలైతే అంత చెప్తాం. సామ్రాజ్యవాదాన్ని గురించి చెప్తాము, ఫ్యాసిజాన్ని గురించి చెప్తాము, నిర్బంధ నిరంకుశత్వాన్ని గురించి చెప్తాం, రాజ్యాంగాన్ని గురించి చెప్తాం, సాధ్యమైనంత చెప్తాం. బహుశా మేము మిడిల్ క్లాస్ రీచ్ అయ్యాం. కానీ మనకు ఒక భాష కావాలి, మనకు కొంత ఎగ్జాంపుల్ కావాలి, కొంత అనుభవం ఉన్న వాళ్ళు కావాలి.
అలాంటి ఈ ప్రయత్నం మనం ఈ 4-5 నెలలు అంటే వచ్చే ఎన్నికల దాకా, ఆ తర్వాత పరిస్థితి ఏంటో మనకు తెలియదు. వామన్ తెలుతుంది అయితే ఆయన లేటెస్ట్ ఇంటర్వ్యూలో ఇక ఇదే చివరి ఎన్నికలు భారతదేశంలోని ఆయన అన్నాడు. I hope he's wrong. ఎన్నికలే అంటే ఎన్నికల రాజకీయాలు ఏంటంటే మనం అనుకుంటున్నాం, కానీ ఆ ఎన్నికల రాజకీయాలు తీసేస్తే దాని పరిణామం ఏంటో దాని పర్యవసానం ఏంటో మనకి పూర్తిగా ఇంకా అర్థం కాలేదు. కానీ ఈ చర్చ ఇవాళ పొద్దున్న జరిగిన దాంట్లో హోప్ఫుల్ చర్చ, అంటే అందరికీ ఒక విశ్వాసం ఏమొచ్చిందంటే మనం మాట్లాడగలము, మనము ఈ విషయాల్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళగలము, ఇది అందరూ ఆలోచించవలసిన సమస్య, ఇది ఇంకా లోతుగా చర్చిందని చాలామంది ఫీల్ అయ్యారు. కాబట్టి నేను కూడా ఇవాళ అందరినీ విన్న తర్వాత ఈ చర్చ ఏదైతుందో దీన్ని సమాజంలో మరింత లోతుగా తీసుకోవాల్సిన ఒక చారిత్రక అవకాశం ఈ 4-5 నెలలు మాత్రం తప్పకుండా మనకు చాలా స్వేచ్ఛ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ 3-4 నెలల కాలంలో మనం ఎంత ప్రయత్నం చేయాలంటే అంత ప్రయత్నం, ఎంత సమయం ఇవ్వాలంటే అంత సమయం ఇవ్వాలి. అదే మనం చరిత్రకు కాంట్రిబ్యూట్ చేయగలిగిన కాంట్రిబ్యూషను ప్రజాస్వామ్యానికి, విప్లవోద్యమానికైనా. అలాంటి చర్చే అది అంతిమంగా విప్లవం అంటే ఏదో ఓవర్ త్రో ఆఫ్ the state, అది వేరే, సామాజిక సంబంధాలు మారడం, సమాజం మానవీయంగా మారడం, ఈ సమాజంలో న్యాయం అనేది రావడం. విప్లవం అంటే మా కాలేజీ వారు చెప్పేవాడు, మా యూనివర్సిటీ పిలిస్తే చెప్పాడు, విప్లవం అంటే ఏందిరా మీకు అర్థమైందా అని. ఏమైతుంది సార్, ఏమైతే మీ బిల్డింగ్ ఉంటుందా కులగొడతారా? ఉంటుంది సార్ అని. మైక్ ఉంటుందా లేదా మైక్ మీద కొడతారా వాళ్ళు వస్తే ఇట్లా ఆయన అడిగి, ఏం కాదురా నువ్వు అక్కడ కూర్చున్నావు చూడు, నువ్వు మనిషిగా మారిపోయి ఉంటావు, నువ్వు మరింత మానవీయంగా మారుంటావు, నువ్వు మారడమే విప్లవం అని చెప్పండి ఆయన భాష. కనుక ఎట్లా మనం ప్రజల దగ్గరికి తీసుకుపోతామనేదే ఇవాళ మన ముందు ఉన్న పెద్ద సవాలు. విప్లవము విరసము ఈ చర్చ జరపడము నా దృష్టిలో ఒక సందర్భం వచ్చింది. చర్చను ప్రారంభించినందుకు తప్పకుండా విరసాన్ని అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.